తర్వాత ఇప్పుడు అన్న చాలా వర్కులు పంతొమ్మిది వర్కులు జరగడం లేదు జరగడం లేదంటారు.
Yes
మనం ప్రతి వర్కుకు టెండర్ పిలిచినాం, అన్ని వర్కులు మనం పాస్ చేసాం.
yes sir yes
next మీటింగ్లో మీరు ఖచ్చితంగా ఏ ఏ వర్క్ టెండర్ పిలిచినారు, ఎవరు టెండర్ పాడినాడో, ఎన్ని రోజుల నుంచి పెండింగ్ ఉంది. ఎందుకంటే చాలా మంది మా పనులు జరగడం లేదు జరగడం లేదంటారు. మనం చేసే పని ఏంది మనం చేస్తాం.
yes
ఈ వర్క్ వర్కులు పెట్టినాను, టెండర్లు పిలిచినారు, టెండర్లు పాడినారు. అయితే కాంట్రాక్టర్ వర్కులు చేయడం లేదు కాబట్టి ఇది అనవసరంగా మనం అనుకునే అవకాశం ఉంది.
yes
కాబట్టి మీరు ఏదో ఒక లెటర్లో పెట్టండి, ఏ ఏ కౌన్సిలర్ వాళ్ళు ఏ ఏ వర్కులు పెట్టినారు, ఏ ఏ ఇన్ని రోజులు నుంచి పెండింగ్ ఉంది, వేయడం లేదు చెప్తే వాళ్ళైనా మాట్లాడి చేయించుకుంటారు కదా. వాళ్ళు మనం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వర్కౌట్ చేయలేకుంటే వాళ్ళే పోయి కాంట్రాక్టర్లు మాట్లాడుకొని ఏదో ఒకటి చేసుకొని పనులు చేసుకుంటారు కదా.
yes sir yes sir
అది తయారు చేసి ఏ ఎక్కడెక్కడ పెండింగ్లు ఉన్నాయో అది మొత్తం కావాలా. రేపు మీటింగ్లోనే పెడతాము, వాడు వద్దంటే అది క్యాన్సిల్ చేసేసి మళ్ళీ అన్న పెండింగ్ మళ్ళీ అన్న టెండర్ పిలుస్తాం. ఊరికి పిలిచడము మూడు కోట్ల చిల్లర నాకు తెలిసి ఎక్కువ చేయడం వర్క్ చేయింది మన తప్పు కాదు కదా అది.
yes sir. బాగానే తమరు చెప్పినట్టుగా తయారు చేసి షాపింగ్ చేస్తాను.
ఇంకోటినా
సార్ ఓకే చైర్మన్ గారికి నా వందనాలు, ఎమ్మెల్యే గారికి వందనాలు. సార్ కమిషనర్ సార్, నా పేరు సురేష్, నేను నైన్టీన్త్ వార్డ్ కౌన్సిలర్ని.
Yes sir.
Sir ఇప్పుడు శానిటేషన్ మీరు చూసింటారు సార్, పంతొమ్మిది టౌన్ అంతా తిరిగి మీ మీకే అర్థమైంటుంది మా రాజంపేట పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో.
Yes sir. Yes sir.
Sir ఎనభై ఆరు మంది సిబ్బంది ఉన్నారు సార్. ఆల్రెడీ ఇప్పుడు ప్రతిసారి అడిషనల్గా ట్వంటీ మెంబర్స్ తీసుకుంటున్నారు సార్. నూట ఆరు మంది సిబ్బందిని పెట్టుకొని కూడా ఎందుకు ఆ విధంగా అవుతున్నదో మాకు అర్థం కావడం లేదు సార్.
Yes sir.
ఎనభై ఆరు మంది సిబ్బంది లేరా?
అంటే ఇప్పుడు ఆల్రెడీ డెబ్బై మూడు మంది ఉన్నారు సార్ ఇప్పుడు సిబ్బంది.
అప్రూవల్ తీసుకునేది ఎనభై ఆరు మందికి కదా సార్. తొంభై రెండు మంది అంటే అందులో ఆరు మంది లేరన్నారు, మిగిలిన ఎనభై ఆరు మంది సిబ్బంది ఉన్నారు.
అవును.
ఎనభై ఆరు మందికి ఇప్పుడు మళ్ళీ అడిషనల్గా ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇరవై మందిని తీసుకుంటున్నారు. నూట ఆరు మంది పారిశుద్ధ్య కార్మికులను పెట్టుకొని వారానికి ఒక రోజు చెత్త తీస్తున్నాం సార్ ఇంటి నుంచి, వారానికి ఒక రోజు.
ఎస్ సార్, తమరు చెప్పిన దాంట్లో కొంత వాస్తవం ఉంది కాదన్నా.
ఇప్పుడు సార్
నెక్స్ట్ నుంచి ఈ పంతొమ్మిది అన్ని వార్డుల్లో శానిటేషన్ డీవియేషన్ లేకుండా నేను మన శానిటరీ సెక్రటరీలతో శానిటరీ సెక్రటరీలతో
మీరే అబ్జర్వ్ మీరే అబ్జర్వ్ చేయండి సార్. రిజిస్టర్ ఆఫీస్ ఉంది, పంచాయతీరాజ్ ఆఫీస్ ఉంది, ఆ ఎదురుగా పక్కనే ఎలిమెంటరీ స్కూల్ ఉంది.
చూశాను. నేను మొత్తం టౌన్ అంతా తిరిగాను, చూశాను.
ఒక్కసారి అక్కడికి వెళితే ఒక ఎంత దూరం వాసన వస్తుంటుందో, ఆడ ఎంత ఇబ్బంది పడుతున్నారో. నిత్యం జనాభా అక్కడ ఎక్కువ వస్తారు సార్, ఎంత ఇబ్బంది పడతారు సార్. ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఉంది సార్, మీరు తెలుసుకోవాల్సింది. ఆల్రెడీ మా చైర్మన్ గారు ప్రతి ఒక్క వర్క్ని అప్రూవల్ చేస్తుండారు సార్ కౌన్సిల్లో పెట్టి, కానీ అవి టెండర్లు పిలిచడం లేదు సార్.
Yes sir.
అక్కడే పంచాయతీ ఆఫీస్ కాడ ఏడు లక్షల రూపాయలు ఆ సిమెంట్ రోడ్డు వేయమని చెప్పని శాంక్షన్ చేశారు సార్. ఇంతవరకు టెండర్లు పిలిచలా. చేస్తే ఆ వాసన రాదు కదా సార్.
అది చేద్దాం అనుకున్నాము, మన సుధా వద్దన్నాడు,
Yes sir.
సుధాన్న అర్థం అలకమని చెప్పాడు ఆ రోజే, పూర్తిగా వద్దు సగం చేయమని చెప్పారు, పూర్తి వార్డు వేయొద్దు అన్నారు.
ఆ సుధానే వద్దన్నాడు.
Okay okay
అందుకనే అది పెండింగ్లో పెట్టేసి.
నేను చెప్పింది అక్కడ స్కూల్ ఉంది, ఆల్రెడీ హై స్కూల్ ఉంది, పక్కన రిజిస్టర్ ఆఫీస్ ఎదురుగా ఉంది. మీరు ఒకవేళ వేస్తే వేయండి, మంచి అది మంచిదే వేయండి అని నేనే చెప్పింది, ప్రపోజల్ పెట్టింది. కాదంటే అక్కడికి మీరు మొత్తం అంతా రాజంపేటదంతా ఒక అక్కడికి తోలద్దు, అక్కడి వరకు డస్ట్బిన్లు పెద్దవి పెట్టేసి, ఎందుకంటే మీరు అక్కడ మళ్ళీ పెట్టారనుకో తొట్టి మాదిరి మొత్తం అంతా రాజంపేట ఇక్కడి నుంచి అంతా మొక్క డంపింగ్ అక్కడ చేశారనుకో, స్కూల్ పక్కన ఉంది ఆల్రెడీ, స్కూల్ వాళ్ళు చెప్పే చెప్పున్నారు పిల్లలు, ఎదురుగా రిజిస్టర్ ఆఫీస్ ఉంది, మెయిన్ రోడ్డు, అక్కడ డంపింగ్ చేస్తే ఎలా ఉంటుంది? నేను చెప్పింది మిమ్మల్ని రోడ్డు వేయొద్దు అని చెప్పలేదు, అక్కడ సిమెంట్ రోడ్డు నేను చెప్పింది.
ఈరోజు ఈరోజే పిలిచాను.
మీరు డంపింగ్ అక్కడ పెట్టద్దు, అక్కడ ఉండే వాళ్ళ ప్రజలకు మాత్రమే అక్కడ ఉండే డంపింగ్ చాలు. అక్కడ ఉండే డంపింగ్ కూడా ఎలా పెద్ద డస్ట్బిన్లు పెట్టండి ఒక రెండు మూడు అని చెప్పాను.
ఏ రోజుకు ఆ రోజు క్లీన్ చేస్తే వాసన రాదన్న, అది మెయిన్. ఇంకొకటి సార్
ఇంకొకటి గొల్లపల్లి రోడ్డు తొంభై ఐదు చెట్లు తనఖా ఉంది, ఆడబెట్టి డంపింగ్ చేసి ఏదైనా చేసుకుంటే బెటర్ కదా అది.
అది పెండింగ్ ఉంది, అది అది కోర్టులో పెండింగ్లో ఉంది, కోర్టులో నడుస్తుంది, అది మనం ఇన్వాల్వ్ అయ్యేదానికి లేదు, అది కోర్టు తెగిందాక అది ఒకటి. అది అది
ఇంకొకటి సార్, ఇక్కడ దా దాదాపు త్రీ ఇయర్స్ నుంచి చూస్తున్నాము, ఇక్కడ కౌన్సిల్లో చెప్పింది ఏదన్నా ఎవరు రికార్డ్ చేసుకుంటున్నారు, ఎవరెవరు వాళ్ళు చేసుకుంటారా కౌన్సిల్ మాట్లాడినప్పుడు?
లాస్ట్ చేస్తాను.
అదైతే నాకు మూడేళ్ళు అయిపోతున్నా కానీ అది మాత్రం జరగడం లేదు. మేమేదో చెప్పిపోతున్నాము, మీకేదో వచ్చి పర్సనల్గా చెప్పాలా ఒక కౌన్సిలర్ అంటే, ఒక కమిషనర్ చైర్మన్కు ఇది జరిగేది కాదు.
అది ఎన్నోసార్లు కంప్లైంట్, అదే కంప్లైంట్. ఇక్కడ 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 లేవనెత్తిన ప్రాబ్లము దాన్ని అడ్రస్ చేయాలి కదా, మనం రాసుకోవాలి కదా, రాసుకొని చేయాలా?
రాసుకోవాలి. మన వాళ్ళు రాస్తున్నారా?
దాదాపు త్రీ ఇయర్స్ నుంచి
ఏ గారు రాస్తున్నారా?
నా సబ్జెక్ట్ నేను రాసుకుంటాను.
సబ్జెక్ట్స్ వరకు కూడా సబ్జెక్ట్స్ వరకు రాస్తాం.
సచివాలయం సాయి వర్కులన్నీ
అసలు కౌన్సిల్ మీటింగ్ పెట్టేది ఎందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్?
సో వర్క్స్ వరకు ఏ గారు రాస్తాము.
అది నెక్స్ట్ మీటింగ్ చెప్పాలి.
లేదు మేమేమైనా ప్రజలు తీసుకురావాలా?
కాదు, ఉండు, ఉండు సుధా, ఒక్క నిమిషం. ఇప్పుడు కౌన్సిల్ మీటింగ్లో జరిగినప్పుడు వాళ్ళు ఇప్పుడు కౌన్సిలర్ చెప్తారు కదా, దాన్ని మనం చేర్చాలా. నెక్స్ట్ మీటింగ్లో పలానా కౌన్సిలర్ ఇది అడిగినాడు, ఇది మనం చేసినాము. అది ఏ సమావేశాలు కూడా అంతే, జిల్లా పెద్ద పెద్ద జిల్లా పరిషత్ కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, ఏడైనా కావచ్చు, ఏదైనా మనం నోట్ చేసుకోవాలా. నెక్స్ట్ మీటింగ్ అప్పుడు పలానా సభ్యుడు ఇది అడిగినాడు, మేము ఇది చేయగలిగినాం, ఇది చేసినాం, ఇది చేయలేదని మనం రిప్లై ఇచ్చేదిగా ఉండాలి. అయితే పరిష్కార సమస్య.
అన్న, లాస్ట్ మీటింగ్లో ఫాగింగ్ మిషన్ గురించి మీ సమక్షంలోనే అడిగామన్నా, అది ఏమైందో ఇప్పటి వరకు తెలియదు నాకు.
ఇప్పుడు ఆ వాళ్ళంతా పోయినారు, సార్ చెప్తే దానికి
వీళ్ళు ఉన్నారు కదా, డిఈ గారు ఏఈ గారు ఉన్నారు కదా.
వీళ్ళున్నారు మర్చిపోయాను. ఆ ఫాగింగ్ మిషన్ ఏమైంది సార్?
త్రీ ఇయర్స్ నుంచి ఇలాగే జరుగుతుంది.
ఫాగింగ్ మిషన్ లాస్ట్ మీటింగ్ చెప్పి టూ మంత్స్ అయింది, అది ఎక్కడ ఉందని కూడా చెప్పాను నేను.
లేదు మీ దగ్గరికి మేము తీసుకురావాలా ప్రజలందరినీ, ప్రతి ఒక్క చోటికి మీ దగ్గరికి చైర్మన్ దగ్గరికి రమ్మని చెప్పండి, రేపటి నుంచి అదే చేస్తాను నేను. అంటే కౌన్సిల్కు సంబంధం లేదు, కౌన్సిల్ ప్రజలే వచ్చి చెప్పాలంటే చెప్పండి. కౌన్సిల్ మీటింగ్ పెట్టడం ఎందుకు?
ఫాగింగ్ మిషన్ విషయం ఏ గారు.
ఒక యాభై మీటర్ల కాలువ ఎన్నిసార్లు పెట్టున్నాంలే మేము సాయినగర్లో.
అంటే మేము చెప్పినోటి ఎవరో వచ్చి చెప్తే మా వార్డులో మీరు పెట్టేస్తారు, మేము చెప్పినోటి చెప్పకుండా చేయకుండా లేకుండా ఉంటే ఎట్లా?
ఒక్క వరకు చేసినారా కనీసం మా వార్డులో?
ఫస్ట్ మీ విధానం మార్చుకోండి.
ఒక్కటి ఒక పైప్ వేసినారా, కాలువ వేసినారా, రోడ్డు వేసినారా? ఏమన్నా మూడేళ్ళు అవుతుంది.
ఎక్కడన్నా కౌన్సిల్ త్రీ ఇయర్స్ నుంచి చెప్తున్నాం, అటు సైడ్ కనీసం కాలువ ఆ?
ఎన్నిసార్లు చెప్తున్నామన్నా, వచ్చినప్పుడల్లా చెప్తానే ఉన్నా. ఆ, అంతా రోడ్ల మీద నీళ్లు దొల్లుతున్నాయి,
కమిషనర్ గారు, కమిషనర్ గారు పంపిన చేయండి కొంచెం.
ఇది ముగ్గురు మూడు ముగ్గురు నా ఇప్పుడు మారింది, ముగ్గురికి చెప్పాను కమిషనర్కు.
బట్టలు ఉతికి నీళ్ళైతే. ఆ,
తాగే విషయం అది తాగే మేము కూడా కౌన్సిలర్స్ గారు చెప్పేవన్నీ నోట్ చేసుకున్నాము, అవి అమలు చేస్తాం.
ఒక్క పని చేసినారా? ఒక వర్క్ చేసినారా బాగా?
సార్ ఇంకొకటి సార్,
మీరు కూడా చెప్పి తెప్పియాలా, ఈ టెండర్లు పెట్టాలా, పనులు చేపియాలా. ఆ, ఇప్పుడు చేపికంటే ఇంక మళ్ళీ ఎప్పుడు చేపిస్తారు? చేయాల పనులు. పనులు ఒక ఒక వార్డుకు ఒక పని అయినా సక్రంగా జరుగుతుందా?
లేకుండా పాడు లేకుండా ఎవరో చెప్తే ఆమె చేసేసేది.
సార్ ఇంకొక విషయం సార్.
అట్లా కాదమ్మా, ఎజెండా ఎజెండా మనం తయారు చేస్తున్నాం కదా, ఆ.
ఎస్టీ కాలనీలో కాలువలు లేవు మాకు.